పల్నాడు జిల్లా నరసరావుపేటలో కత్తిపోట్ల కలకలం. ప్రకాష్ నగర్ సిరి అపార్ట్మెంట్ వృద్ధ దంపతులపై కత్తులతో దాడి. దాడిలో రిటైర్డ్ ఎలక్ట్రికల్ సిఈ రాధాకృష్ణకి తీవ్ర గాయాలు, పరిస్థితి విషమం. నరసరావుపేట ప్రైవేటు ఆసుపత్రికి తరలింపు. దుండగులు దాడిలో రాధాకృష్ణ భార్యకి స్వల్ప గాయాలు. కారులో వచ్చి ఘాతుకానికి పాల్పడిన దుండగులు పోలీసులకు ఫిర్యాదు చేసిన రాధాకృష్ణ భార్య పద్మావతి. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన క్లూస్ టీం పోలీసులు. నరసరావుపేట నుండి పాస్పోర్టు పని మీద హైదరాబాద్ బయలుదేరుతుండగా దాడి.
నా పేరు పద్మావతి అండి. మేము హైదరాబాద్కి వెళ్ళటానికి రాత్రి పదకొండు గంటలకి బస్సు అండి మాది. మేము పది నలభైకి అపార్ట్మెంట్ నుంచి కింద దిగాము. పది అడుగులు వేయగానే నేను ముందు నడుస్తున్నాను, మా వారు వెనక నడుస్తున్నారు. వెనక నుంచి వచ్చి కత్తి ఘాట్లు కత్తితోటి పొడిచాడండి. ముందు వెనక భాగం కడిచా కోసాడు. ముందు ఏమో తలకాయ ఉంచుకోవడం వల్ల దవడలు అటుపక్క రెండు వైపులా దవడకి కోసాడండి. అది అమ్మా నాన్న అనేసరికి నేను వెనక్కి తిరిగి చూసేసరికి పడిపోయి ఉన్నాడు. ఇంకా నేను దొంగడు పారిపోతుంటే దొంగ దొంగ ఏడుస్తూ కేకలు పెట్టుకుంటూ వాడు వెనకాల చాలా వరకు నా పరిగెత్తుకుంటూ వెళ్ళానండి. ఆడు సందు చివరికి వెళ్ళి సందు వేరే సందులోకి వెళ్ళిపోయాడు. ఇంకా నేను వెనక్కి వచ్చేసి ఇంకా మా వారిని హాస్పిటల్లో జాయిన్ చేసి
ఎంతమంది వచ్చారండి?
ఒక్కడే వచ్చాడండి. ఖమ్మంపాడు వాళ్ళు పట్టుకొని కొట్టారంట. వాడిని కొడుతూ ఉంటుంటే మిగతా ఇద్దరు వచ్చి వాడిని లాక్కొని కారులో తీసుకొని వెళ్ళిపోయారు. అది మాకు తెలియదు, వాళ్ళు వచ్చి మాకు చెప్పారు హాస్పిటల్కి వచ్చి. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చానండి. వాళ్ళు వెంటనే నాతో కారులో ఎక్కించుకొని వచ్చి అంతా చూసి విట్నెస్ అంతా రాసుకున్నారు.